నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
ఎవరు తోడు కావాలి నీకు?
స్తోత్రం,
ఈరోజు నువ్వు ప్రార్థన చేయి, కళ్ళు మూసుకొని విన్న దేవుని మాటలు బట్టి ఈరోజు నువ్వు ప్రార్థన చేయి.
అవును యేసయ్యా.
ప్రభువా, ఇంతవరకు నేను వాళ్ళ తోడుంటే బాగుండు, వీళ్ళ తోడుంటే బాగుండు, నా భర్త తోడుంటే బాగుండు, నాకు ఆ రాజకీయ నాయకుడు అన్న ఆ తోడుంటే బాగుండని నేను అనుకున్నానయ్యా, నా పొరపాటు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం,
ఈరోజు నీ వాక్యం ద్వారా చక్కగా నాతో మాట్లాడవయ్యా. ఈ లోకంలో తోడులన్నీ కూడా ఒకరోజు మాతో రావయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అన్నీ ఒకనొక పాయింట్కి వచ్చేసరికి అందరూ కూడా ఆగిపోతారు. కానీ ఆఖరి వరకు తోడుగా వచ్చేది ఎవరు తెలుసా? నీ దేవుడు మాత్రమే. నువ్వు కృంగిపోయినప్పుడు, నువ్వు ఇబ్బందిలో ఉన్నప్పుడు, నువ్వు ఎటు వెళ్ళని ఎటు తోచాలోని క్లిష్ట పరిస్థితుల్లో, కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీకు తోడుగా వచ్చేది నీ దేవుని హస్తం మాత్రమే. కుమారుడా, నీ దేవుని హస్తం మాత్రమే. కుమార్తె, ఎవరి తోడున్నా లేకపోయినా నువ్వు దేవుడి తోడు అడుగు. ప్రభువా నువ్వు నాతో ఉండయ్యా, ప్రభువా నువ్వు నాలో ఉండు, నువ్వు నన్ను నడిపించయ్యా అని నువ్వు అడగగలుగుతావా ఈరోజు? అని ప్రభుతో నువ్వు మాట్లాడు, ఒక్క మాట చెప్పు. ప్రభువా నువ్వు నా తోడుండయ్యా, నువ్వు నా తోడుండు, నువ్వు తోడుంటే నేను బలాన్ని పొందుకుంటానయ్యా, నువ్వు నాకు తోడుంటే నాకు మేలు కలుగుతుంది ప్రభువా, నువ్వు నాకు తోడుంటే నా శత్రువులందరి నుంచి నన్ను తప్పించగలుగుతావయ్యా. ఎంత గొప్ప దేవుడయ్యా నీ దేవుడు. కుమారుడా, నీకు అర్థమవుతుందా? కుమార్తె, నీకు అర్థమవుతుందా నీ దేవుడి గురించి? నీ దేవుడికి తోడు ఎంత ప్రాముఖ్యమో నువ్వు అర్థం చేసుకో. ఈరోజు దేవుడిని నిర్లక్ష్యం చేసి దేవుడు అవసరం లేదులే, నాకు తెలివి ఉంది, నాకు జ్ఞానం ఉంది, నాకు పదవి ఉంది, డబ్బు ఉందని నువ్వు విర్రవీగుతున్నావా? అయితే దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు. ఏమున్నా లేకపోయినా నీకు దేవుడు తోడు కంపల్సరీ కావాలి. ఈ రోజు మనకి దేవుడు తోడు ఉంటా అంటున్నాడు కాబట్టి ఈరోజు అడుగు, ప్రభువా మీరు నాకు తోడు ఉండండి, నాతో ఉండండి, నేను చేస్తున్న పని దగ్గర తోడుగా ఉండండి, నేను వెళ్తున్న మార్గంలో తోడుగా ఉండండి అయ్యా అని నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు నీ తోడు ఉండటానికి రెడీగా ఉన్నాడు. దేవుడు నీ తోడు ఉండటానికి రెడీగా ఉన్నాడు. నువ్వున్నావా దేవుడితో ఉండటానికి? దేవుడిని అడుగు, ప్రభువా నీ హెల్ప్ నాకు కావాలి, ఈరోజు నీ తోడు కావాలని అడుగు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఈరోజు నీ బిడ్డలందరూ కూడా ప్రార్థన చేస్తున్నారయ్యా. వాళ్ళు అడుగుతున్నారు నీ తోడు కావాలని. ఎవరికైతే దేవుడు తోడు కావాలనుకున్న వాళ్ళు ఒక చెయ్యి ఎత్తండి, మీ కుడి చెయ్యి పైకి ఎత్తండి. ప్రభువా ఈ లోకంలో ఏదున్నా లేకపోయినా నీ తోడు ఉంటే నాకు చాలా అనుకునే వాళ్ళు దేవుడికి నీ చెయ్యి చూపించు. దేవుడు నిన్ను చూస్తున్నాడు ఈరోజు, నువ్వు చేస్తున్న ప్రార్థన వింటున్నాడు ఈరోజు. నీ మీద దేవుడి కనుదృష్టి ఉంది. నువ్వు కృంగిపోతున్నావా నీ పరిస్థితులు బట్టి?
నీ పరిస్థితులు బట్టి నువ్వు దిగజారిపోతున్నావా? నిరాశ నిస్పృహలోకి వెళ్తున్నావా? బలహీనమైపోతున్నావా? అయితే దేవుడు చూస్తున్నాడు ఈరోజు. నిన్ను బలపరచడానికి దేవుడు తోడుగా ఉంటాడు. నీకు మేలు కలిగించడానికి దేవుడు తోడుగా ఉంటున్నాడు. ప్రభువా, నీ బిడ్డలు నేనైతే కళ్ళు మూసుకున్నాను, నీ బిడ్డల చేతులు ఎత్తి నువ్వు చూస్తున్న దేవుడివి, వారికి నీ తోడు ఉండునుగాక ప్రార్థన చేస్తున్నాను. మా అందరికీ నీ తోడు ఉండునుగాక ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, నీ తోడు ఉంటే నా తండ్రి నాయన మేము బలపరచబడతా. నీ తోడు ఉంటే మేలు జరుగుతుంది అయ్యా. నీ తోడు ఉంటే నా తండ్రి నాయన శత్రువులందరి మధ్యలో మమ్మల్ని క్షేమంగా ఉంచుతావు. ఇక నుంచి నీ తోడు మేము కోరుకుంటామని నీ బిడ్డలు హస్తాన్ని చూపించారయ్యా. తండ్రి, నీ తోడు నీ సహాయాన్ని మాకు ఇమ్మని, ఈ వాక్యము దుష్టుడు ఎత్తకపోకుండా మా హృదయాల్లో నిరంతరంగా ఫలింపు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.